హాయ్ అండి, welcome to one more video. ఈరోజు నేనైతే ఎర్లీ మార్నింగు పెట్రోల్ బంక్లో వర్క్ చేస్తారు కదా, ఆ అన్న వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను. వాళ్ళ లైఫ్ స్టైలు, వాళ్ళ వర్క్, వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి, వాళ్ళు హ్యాండిల్ ఎలా చేస్తారు ఆ జాబ్ని అనేది అయితే మనం తెలుసుకుందాము. అలాగే పెట్రోల్ ప్యూరిటీ ఎలా తెలుసుకుంటారు, అక్కడికి వచ్చే కస్టమర్స్ ఎలా బిహేవ్ చేస్తారు అనేది కూడా తెలుసుకుందాం మనమైతేను. హాయ్ అన్న, మీ పేరు?
హాయ్. Ramanjaneyulu M.
ఎం రామాంజనేయులు. ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పెట్రోల్ బంక్లో చేస్తున్నారు మీరు?
Four years.
Four years నుంచి చేస్తున్నారు. మీకు ఎంత జీతం ఇస్తారు?
పదిహేనున్నర.
పదిహేనున్నర వెయ్యి ఇస్తారు. పెట్రోల్ ధరలు ఈరోజు ఎలా ఉన్నాయి?
మామూలుగానే నూట ఎనిమిది అరవై ఐదు పైసలు.
నూట ఎనిమిది అరవై ఐదు పైసలు. డీజిల్ రేటు
తొంభై ఆరు యాభై ఐదు.
తొంభై ఆరు యాభై ఐదు. ఈ పెట్రోల్ కాకుండా మీరు ఉండే చోట ఇంకేమేమి ఇస్తారు సర్వీసులు?
పెట్రోల్ ఇంకా ఆ రెండు petrol, diesel, turbo engine oil.
Engine oil, petrol, diesel. Customers ఎలా బిహేవ్ చేస్తారు మీకు? సపోర్ట్ సపోర్ట్గా ఉంటారా?
బాగానే బాగానే చేస్తారు.
అదే నో స్మోకింగ్ అవి ఉంటాయి కదా, సో ఎవరైనా స్మోక్ చేస్తా వస్తారా?
చెయ్యరు.
చేయరు ఎవరు కూడా. అందరు మాట బాగా కోఆపరేట్ చేస్తారు కస్టమర్స్ అందరూ. మీకు ఈ ఫైర్ అయినప్పుడు మీకు మీకు వచ్చా ఇవి?
సిలిండర్ ఉంది.
సిలిండర్లు ఆపరేట్ చేయడం వచ్చా మీకు? ఆపరేట్ చేస్తారు. ఇంకా ఎట్లా ఉంటుంది మీకు? ఈ ఈ జీతం సరిపోద్దా మీ ఫ్యామిలీకి?
సరిపోతుంది.
ఎంతమంది ఉంటారు మీ ఫ్యామిలీలో?
ఇద్దరు అబ్బాయిలు, నేను, నలుగురు.
నలుగురు, ఇద్దరు అబ్బాయిలు, మీరు. ఏం చేస్తున్నారు పిల్లలు?
పిల్లలు చిన్న పిల్లలు.
చిన్నపిల్లలే. మీరు చదువుకున్నారా?
డిగ్రీ.
డిగ్రీ చేశారు. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు సూపర్ మార్కెట్.
సూపర్ మార్కెట్లో చేశారు. అక్కడ ఎంత ఇచ్చేవాళ్ళు?
అక్కడ తొమ్మిది వేలు.
తొమ్మిది వేలు. ఇక్కడ పదిహేనున్నర వెయ్యి ఇస్తారు. ఇంకా ఏమన్నా బోనస్లు అట్లా ఉంటాయా మీకు ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అలాగా?
మామూలుగా అదే ఇక్కడ ఇదే కొత్త, ఇప్పుడు మళ్ళీ తీసుకున్నారు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు దసరాకి మాత్రం ఇస్తారు, వెయ్యి రూపాయలు ఇస్తారు బోనస్లు.
ఇస్తారు.
ఇంకా పదిహేడున్నర వెయ్యి అయితే సరిపోతుంది. మళ్ళీ ఏమన్నా టిప్పులు ఉంటాయా మీకు?
ఇంకేముండదు.
టిప్పులు ఏమి ఉండవు. ఇంకా జీతం వరకే. ఫ్యామిలీ బాగా రన్ అయిపోద్ది ఆ పదిహేనున్నర వెయ్యితో, పిల్లలు కానీ మీరు కానీ అందరు కూడా.
బాగానే.
పెట్రోల్ ప్యూర్ పెట్రోల్ అని ఎలా కనుక్కోవాలి మనం?
దాన్ని ప్యూర్ పెట్రోల్ అంటే డెన్సిటీ ఉండిద్దిగా, దాన్ని బట్టి.
అందరు మామూలుగా ఇందు వాటర్లో వేస్తే తెలుస్తుంది అట్లా అంటారు కదా, అట్లా ఏం లేదు.
అదే ఇంజిన్ ఆయిల్ ఆయిల్
ఇండియన్ ఆయిల్ హెచ్పికి ఇండియన్కి డిఫరెంట్ ఉంటుందా?
రెండు బాగానే ఉంటాయి.
రెండు బాగానే ఉంటాయి. అవి ప్యూర్ డెన్సిటీని బట్టే ప్యూరిటీ టెస్ట్ చేసుకుంటాం మనము. ఓకే. పంచర్లు అవన్నీ అయితే చేస్తారా?
పంచర్లు ఇంకా మిషన్ పెట్టాం, గాలి పెడతాము.
మిషన్ పెట్టలేదు. ఆహా, గాలి కొట్టిస్తారు. మీరే చేస్తారా?
గాలి
ఎంతమంది ఉంటారు ఈ పెట్రోల్ బంక్లో మొత్తం?
ఆరు
ఆరుగురు పని చేస్తారు. నైట్ డ్యూటీకి ఎంత వస్తారు, ఎంతమంది వస్తారు?
అట్లా ఏం లేదు, twenty four hours
Twenty four hours.
twenty four hours ముగ్గురు, ట్వంటీ ఫోర్ అవర్స్ ముగ్గురు.
డెన్సిటీ అంటే ఏందో తెలుసా అన్న నీకు?
సామర్థ్యం
సామర్థ్యం. డెన్సిటీ ఎందుకు యూజ్ అవుద్ది పెట్రోల్కి, పెట్రోల్ బంకుల్లో?
అది కరెక్ట్గా ఉండాలి.
పెట్రోలు నాణ్యత కరెక్ట్గా ఉందా లేదా అని తెలుసుకునేదానికి. వచ్చిన కస్టమర్స్ ఎవరన్నా చూస్తారా డెన్సిటీని?
చూస్తారు.
చూస్తారు. తెలుసా కస్టమర్లకు అవగాహన?
ఏడు నలభై ఐదు ఉంటే పెట్రోలు ఓకే. ఎనిమిది డీజిల్ వచ్చేసి ఎనిమిది యాభై అనుకుంటా,
ఎనిమిది యాభై డీజిల్కి,
ఎనిమిది ముప్పై మూడు
ఎనిమిది ముప్పై మూడు నుంచి ఎనిమిది యాభై డీజిల్.
డీజిల్ లోపు.
మీ జాబ్కి ఏమన్నా ఇంటర్వ్యూ తీసుకుంటారా మీరు జాయిన్ అయ్యేటప్పుడు?
అంటే టెన్త్ క్లాస్
క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉండాలి.
అంటే చదువుకుంటే ఒక తెలియాలి అంతే.
టెన్త్ క్లాస్ ఉన్నా తీసుకుంటారు. ఎలా ఉంటాయి మీ timings?
Twenty four hours.
Twenty four hours. ఆహా, మీరు ఒక వ్యక్తి ఎంత టైం పనిచేస్తాడు ఇక్కడ?
అవును, ఇరవై నాలుగు గంటలు అంటే నాలుగు గంటల్లో ఒక ఒక గంట మిల్స్ పోతుంది.
ఓకే, ఆ ట్వెల్వ్ అవర్స్ అవుద్ది అప్పుడు.
నైన్ టు నైన్ రేపు, ఈరోజు మార్నింగ్ నైన్, రేపు ఉదయం మళ్ళా నైన్కి, అంటే ఇరవై నాలుగు గంటలు.
మీరు డ్యూటీ ఒక వ్యక్తి ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారా?
ముగ్గురు అంతే.
ముగ్గురు. తర్వాత ఇంకొక వ్యక్తి.
మళ్ళీ ముగ్గురు వస్తారు షిఫ్ట్కి. అంటే నెలకి ఫిఫ్టీన్ డేస్.
ఆహా, ఒక రోజు ఒక డ్యూటీ, ఇంకొక రోజు ఇంకొక డ్యూటీ మీరు వర్క్ చేసేది. ఓకే. అన్ని షాపుల్లో అలా ఉంటుంది, ఇక్కడ వరకేనా?
కొంతమంది ఎయిట్ అవర్స్ ఉంటారు, ట్వెల్వ్ అవర్స్ ఉంటారు,
మీకు వరకు ఇలా ఇలా పెట్టుకున్నారు. ఒక one day twenty four hours మీకు డ్యూటీ ఉన్నది.
twenty four hours.
మీల్స్ పోయేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటారు, త్రీ మెంబర్స్ ఉన్నారు కాబట్టి. ఓకే. ఇక్కడ పెట్రోల్ కొట్టించుకోవడానికి ఖాతాలు ఉంటాయి మీకు? వాళ్ళకి ఏమైనా తగ్గిస్తారా రేటు?
Petrol కాదా డీజిల్ తగ్గించేది ఏముంది?
డీజిల్కి వాళ్ళకి తగ్గిస్తారా రేటు? అందరికీ ఒకటే రేటు ఉన్నది. ఓకే. ఈ ట్యాంకర్ ఎంత కాస్ట్ పడుద్ది ఐడియా ఉందా?
ఇది మనకి ఎంత పడుతుందో మనకు తెలియదు.
తెలీదు.
డీలర్ పది పదివేల లీటర్లు ఉండిద్ది. ఒక ట్యాంకర్ ఇరవై వేల లీటర్లు ఉండిద్ది, పదిహేను వేల లీటర్లు ఉండిద్ది. ఇప్పుడు డీజిల్ తొంభై ఆరు పాయింట్ ఐదు కదా, అట్లా ప పదివేల లీటర్లకి అది ఎంచుకుంటే వచ్చింది. దాంట్లో ఒక ఐదు ఐదు వేల లీటర్లకి పెట్రోల్ అట్లా వస్తుంది. ట్యాంకర్ని బట్టి ఇరవై లీటర్లు ఉండిద్ది, పదిహేను వేలు ఉండిద్ది, పద్నాలుగు ఉండిద్ది.
ట్యాంకర్. ఓకే.
అది
ఇంకా అందరికి శాలరీ ఒకటే.
అందరు శాలరీ ఒకటి, ఎవరైనా పది సంవత్సరాలు ఒకటి, ఇప్పుడు వచ్చిన మనిషికైనా అదే శాలరీ.
ఓకే, thanks అన్నా, బాయ్. ఇంకా ఎక్కువ టైంలో ఏ అంటే కస్టమర్స్ ఎక్కువ ఏ టైంలో వస్తారు మీ దగ్గరికి?
ఉదయం ఫైవ్ థర్టీ టు నైన్ దాకా.
ఫైవ్ థర్టీ టు నైన్ దాకా మార్నింగ్ బాగా బిజీగా ఉంటారు.
బిజీ.
డే టైంలో కొంచెం తక్కువ,
సాయంత్రం మళ్ళా ఫైవ్ థర్టీ టు ఎయిట్ దాకా.
ఓకే, అంటే ఇంటికి వెళ్ళేటప్పుడు, డ్యూటీకి వెళ్ళేటప్పుడు, డ్యూటీ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు ఎక్కువ ఫుల్గా ఉంటారు. ఓకే, ఇంకా ఇక్కడ మీకు సౌకర్యంగా బాగుంటుంది కదా. మీకు మీ ఓనరు ఏం చేస్తుంటారు? బాగా మీతో బాగుంటారా?
బాగుంది
బాగుంటారు. అందరికి కూడా అంతేనా జీతాలు?
అందరు కూడా.
ఇంకా లేదంటే ముందు వచ్చిన వాళ్ళకి ఎక్కువ?
ఎవరికైనా ఎంత ఒకటే జీతం.
ఒకటే జీతం అందరికి పదిహేనున్నర వెయ్యి. ఇంకా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు నిల్చుంటారు, లేదంటే మామూలుగా కూర్చోవచ్చు, ఇంకా ఏం నిల్చొని ఉండని అవసరం లేదు. ఒకసారి అదే మీకు ఎట్లాగొచ్చో చూపిస్తారా?
సీల్ చేయాలి కదా, అది కట్ కట్ చేసి ఇంకా నొక్కాలి.
సీల్ చేయరా? ఆహా, అదంతా పౌడర్ ఉండేది, పౌడర్ ఉండేది,
పౌడర్ ఉండేది అంటే ఫైర్కి అది పౌడర్ పౌడర్తోనే సాధ్యమైంది.
పౌడర్ ఉండేది. ఫుల్ ట్యాంక్ అయితే ఎంత లీటర్లు పట్టుద్ది ఆటోకి?
చెప్పు బాబు.
ఓ ఈ పాత బండ్లు అయితే ఎనిమిది, కొత్త బండ్లు అయితే పది పడుతుంది. దెబ్బ చేయి కింద పోతుంది కానీ.
అవునా, యాభై
ఫుల్ ట్యాంక్ అంటే ఎట్లా చేస్తారు? మామూలు డబ్బులు అయితే డబ్బులు నొక్కుతారు, ఫుల్ ట్యాంక్ ఎట్లా నొక్కుతారు?
ఫుల్ ట్యాంక్ అంటే ఆడ ఫీడింగ్ ఉంటుంది. యాభై, వంద, ఐదు వందలు, వెయ్యి. వెయ్యి పెడితే పట్టినంత పట్టింది, పట్టినంత మన దాంట్లో ఉంటుంది. ఇది ఫీడింగ్ చేస్తేనే ఆయిల్ వచ్చింది, ఫీడింగ్ చేయింది ఆయిల్ రాదు.
ఓకే, ఎంతవరకు బిజినెస్ జరుగుద్దన్న?
పెట్రోల్ రెండు వేలు పోతుంది, రెండు రెండు వేల రెండు వేల ఐదు వందలు పోయింది
రెండు వేల ఐదు వందలు పెట్రోలు. రెండు వేల ఐదు వందలకేనా లీటర్లు?
లీటర్లు.
అదే కదండి మనీ అనుకొని. రెండు వేల ఐదు వందలు లీటర్లు. డీజిల్
డీజిల్ కూడా రెండున్నర వెయ్యి పైన.
రెండున్నర వెయ్యి పోద్ది. ఈ యూనిఫామ్ ఇవన్నీ అదే మీ ఓనర్స్ ఇస్తారా?
ఓనర్ గారు ఇస్తారు రెండు జతలు
ఎన్ని జతలు ఇస్తారు? రెండు జతలు యూనిఫాము, ఆ బ్యాగు, టోపీ అన్నీ ఇస్తారు, బెల్టు.
బెల్టు
ఎన్ని రోజులకి ఒకసారి ఫిల్ చేస్తారు ఇది?
వారానికి టూ డేస్.
వారానికి టూ డేస్. లేదా మీరు అయిపోయినప్పుడు కాల్ చేస్తారా?
అయిపోయినామంటే పెడతాం, ఆర్డర్ పెడతాం.
ఆహా, ఆర్డర్ పెడతారు, అప్పుడు వచ్చి ఫిల్ చేసిపోతారు. వారానికి ఓ రెండు సార్లు పట్టుద్ది.
వారానికి రెండు సార్లు.
రెండు సార్లు పట్టుద్ది. మీకు క్యాష్ ఏమన్నా అటు ఇటు అయితే మీ మీ జీతంలో కట్ చేస్తారా?
మన జీతంలో కట్ చేస్తారు.
అంతే, ఎక్కడైనా అంతే ఉంటుందిలే. హెచ్ఎస్ది diesel,
diesel diesel అంటారు, M S motor spirit petrol.
Motor spirit, petrol ఇట్లా ఫిల్ చేసుకుంటారు వారానికి రెండు సార్లు.
Holes ఉంటాయి లోన పైపులు.
మీ ఓనర్ పేరు ఏం చెప్పారు?
Gorantla Ravikumar, Harshini college owner.
Gorantla Ravikumar. ఇప్పుడు కొత్తగా తీసుకున్నారు, ఇంతకు ముందు
ఇంతకుముందు Yaddanapudi Srinivasarao. Engine oil, అది డ్యూటీ ఆయిల్
engine oil service అంటే చిన్న చిన్న ప్యాకెట్లు. ఆహా, స్కూటీవి. ఓకే.
పట్టుకునేది.
ఆ మోటారు ఆ మోటార్ దేంతో నడుచుద్ది ఆటోమేటిక్గా? అంటే మీరు చేస్తున్నారు కదా, కరెంటుతోనా లేకుంటే ఎట్లా కానీ?
కింద కింద మోటార్లు ఉంటాయి, ఫైవ్ హెచ్పీలు
మోటార్లు ఉంటాయి. అప్పుడు మీరు తీసినప్పుడు ఆటోమేటిక్గా ఆన్ అయిపోతాయి.
ఆన్ అవుతుంది.
స్విచ్లు ఏం వేసేది ఉండదు, లేదంటే వేసి పెట్టుంటారా?
లోన్ వేసి ఆల్రెడీ ఉంది, కరెంట్ బోర్డు లోన్ ఉంది.
ఆహా, అంత కరెంటుతోనా లేకుంటే ఎట్లాగా?
కరెంటుతోనే, కరెంట్ పోయినప్పుడు జనరేటర్.
కరెంటుతోనే. కరెంటు పోయినప్పుడు జనరేటర్ ఆటోమేటిక్గా ఆన్ అయిపోతూ ఉంటాయి.